పంట పొలాలకు కూడా వాస్తు వర్తిస్తుందా? తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
వాస్తు అన్నదానికి అర్థం తెలుసుకుంటే మూడు బాళ్ల సందేహాలు తొలగిపోతాయి. వాస్తు అంటే వస్తువుకు సంబంధించినది వాస్తు.
వస్తువుకి.
వస్తువు కానిది ఏది? ఆలోచించండి. ఈ ప్రపంచంలో వస్తు శబ్దంతో వాడబడని పదార్థం ఏదైనా ఉందా? పంట పొలాలే కాదు, మనం కట్టుకునే వస్త్రానికి కూడా వాస్తు ఉంది. మనం ధరించే ఆభరణాలకు వాస్తు ఉంది. మనం తల దువ్వుకుంటామే దానికి వాస్తు ఉంది. పూలు పెట్టుకుంటామే దానికి వాస్తు ఉంది. వస్తువు అంటే వాస్తు ఉంటుంది. అంటే అది మనకు ప్రసాదించేటువంటి మంచి ఫలితాలు, చెడు ఫలితాలు. ఇల్లు ఓ మాట చెప్పుకున్నాం, నైరుతిలో మనకు ఏముండాలి అంటే శయ్యామందిరం ఉండాలి. నైరుతిలో వంట ఇల్లు ఉండకూడదు, ఈశాన్యంలో పడక గది ఉండకూడదు. ఇవన్నీ చెప్పుకుంటున్నాం. ఏమిటి లాభం ఏమిటి? ఎందుకలా చెప్పారు? అక్కడ ఉంటే మన శరీరం మీద ఎలాంటి ప్రభావం పడుతుంది, మన మనస్సు మీద ఎలాంటి ప్రభావం పడుతుంది. మనం లేవగానే వంట ఇల్లు ఆగ్నేయంలో ఉండాలి. లేచి స్నానం చేసి వంట ఇంట్లో వెళ్ళి కిటికీ తీస్తే ఎవరు కనబడతారు? ఎదురుగా ఎవరుంటారు? సూర్యుడే కదా, తూర్పే కదా అది. తూర్పు దక్షిణం మధ్యన కదా ఆగ్నేయం, సూర్యుడు కనబడతాడు. అక్కడే పూజామందిరం ఉంటుంది, ఆయనను చూస్తాము. కాబట్టి మన శరీరాన్ని, మనస్సును, బుద్ధిని, ఇంద్రియములను సరి అయిన దారిలో పెట్టడానికి కావలసిన వాతావరణాన్ని సమకూర్చేది వాస్తు. అదొక మంత్రము, తంత్రము, జపము, హోమము అనేటువంటిది కాదు. సహజంగా మనం ఎలాంటి వాతావరణంలో బాగా ఉంటామో, ఎలాంటి గాలి కావాలి, ఎంత గాలి కావాలి, ఎంత వెలుతురు కావాలి, మన శరీరం యొక్క సంకోచ వికాసాలు ఏ ప్రాంతంలో బాగా ఉంటాయి, ఇన్ని పరిశీలించి ఆలోచించి వాస్తు నియమాలు పెట్టారు. మన శరీరంలో ఫలానా వేరుకు ఫలానా ఉంగరం ఉండాలి, ఫలానా వేలుకు ఫలానా ఉంగరం ఉండకూడదు, అలాగే ముంజేతికి కంకణం ఉండాలి, కాలుకు కడియం ఉండాలి కదా. మరి కడియం ముంజేతికి వేసుకుందామా, కంకణం కాలుకి వేసుకుందామా? అది కూడా వాస్తే కాదేంటి? ఏ పదార్థము ఎక్కడ ఉండాలో అది వాస్తండి.
ఎక్కడ ఉండకూడదో అది వాస్తు యొక్క దోషం. ఇలా పొలం కూడా నైరుతి మూల వంపుగా ఉండి అక్కడ నీరుంటే ఆ పొలం పంట పండదు. ఈశాన్యం బాగా ఎత్తుగా ఉండి అక్కడ నీరు లేదు, పంట పండదు. నీరు పారాలి కదా, అక్కడి నుంచి నీరు రావాలి కదా. మరి అక్కడ నీరు రావాలంటే నైరుతి ఎక్కడ ఉండాలి? ఎత్తుగా ఉండదు. నైరుతి వంపుగా ఉంటే నీళ్ళు ఎక్కడికి పోతాయి? అటు వెళుతాయి, ఇక్కడ రావే. ఈశాన్యం వంపుగా ఉంటే నీళ్ళు వస్తాయి. ఆగ్నేయం నుంచి ఈశాన్యం, నీరు ఆగ్నేయంలో ఉండాలి, ఈశాన్యం వంపుగా ఉండాలి. అక్కడి నుంచి పారుతాయి, ఇక్కడి నుంచి ఇలా పారుతాయి, ఇటు పక్క నుంచి పారుతాయి. మరి ఆ భాగం ఎత్తుంటే? కాబట్టి సాగు చేసేటువంటి పొలము కూడా వాస్తుకు అనుగుణంగానే ఉండాలి. పాత రోజుల్లో ఉంది, ఇప్పుడు కూడా ఉంటుంది. మనం దాన్ని గమనించాం. దోషం ఉంటే పరిహారం చేసుకుంటాం.